ఒకడు గైకొనుట వలన అది యెహోవా సంతోషిస్తాడు. ఎందుకంటే ప్రజల ముందు ఘనతను కోరుకుంటున్నాడు. ఏమండి, ప్రజల ముందు ఘనతను కోరుకుంటున్నాడు. ఎందుకంటే వెనుకకు జారిన తర్వాత వచ్చే పరిస్థితి ఇదన్నమాట. ఘనత కావాలి, ఏమండి, మనల్ని అందరూ మెచ్చుకోవాలి. కానీ ఆధ్యాత్మిక బలవంతులుగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే, మనల్ని ఎవరూ మెచ్చుకోవాల్సిన పని లేదయ్యా అంటాం. మనల్ని ఎవరు మెచ్చుకోవాల్సిన పని లేదు. ఏమండి, మనల్ని ఎవరు కూడా కొనియాడవలసిన పని లేదయ్యా. ఘనత మహిమ ప్రభావములు ఆయనకే రావాలయ్యా అంట. కానీ ఇక్కడ సౌలు ఏమంటున్నాడు? జనులతో కూడా నేను బా బలి అర్పించడానికి వెళుతున్నాను, నువ్వు నాతో కూడా వస్తే నాకు ఘనత వస్తాయా, నువ్వు రా అంటున్నాడు. కాబట్టి ఒకడు ఆధ్యాత్మికంగా పతనమైనప్పుడు ఇలాంటి అనుభవం ఉంటుంది. ఎందుకంటే దేవునితో ఒక వ్యక్తి తన పాపల విషయం పశ్చాత్తాపడి పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది ప్రభువుని రక్షకుడు కానీ కడగ అను అనుభవించిన తర్వాత వెనకకు జారిన స్థితి అన్నమాట. వెనుకకి జారిన స్థితి అంటే వెనుకకు జారిన తర్వాత ఏంటంటే ఆ స్థితి కనపడుకోకుండా దాన్ని మేకప్ చేయటం, దాన్ని మేకప్ చేయటం అన్నమాట. అంటే అన్నీ బాగానే ఉన్నాయి, నేను బాగానే ఉన్నాను అన్నట్లు. కాబట్టి ఈ అనుభవం ఏంటంటే దేవునితో మనం ఉండేటప్పుడు మనకి మన ముందు జీవితం గురించి ఏంటంటే మనం ఘనపరచబడాలన్న ఆలోచన రాదు. వస్తుందా ఏమండి? మనం ఘనపరచబడాలనే మాట వెనక్కు వెళ్ళిపోద్ది. కానీ ఇక్కడ సౌలు ఏమంటున్నాడు?
ప్రజల ముందు నువ్వు నన్ను ఘనపరచాలి అని కోరుకుంటాడు. కాబట్టి అలాంటి అనుభవం మన జీవితంలో ఉందా అంటే చూడాలి. ఎందుకంటే ఆధ్యాత్మికంగా మనం బలహీనమైనప్పుడు, ఆధ్యాత్మికంగా దిగజారిపోయినప్పుడు, దేవునితో మనకున్న వ్యక్తిగత సంబంధం కోల్పోయినప్పుడు మన అనుభవం ఎలా ఉంది చూడండి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన నేను పరిశుద్ధుడినై ఉన్న ప్రకారం మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. ఘనత మహిమ ప్రభావాలు ఆయన నామానికి ఆరోపించబడాలి కానీ ఒక వ్యక్తికి ఎన్నడూ ఎప్పుడు కూడా రావటానికి వీల్లేదు. ఏమండి, ఒక వ్యక్తి ఎప్పుడు కూడా ఘనపరచబడటానికి వీల్లేదు. ఏమండి, ఒక వ్యక్తి ఎప్పుడు కూడా ఘనపరచబడటానికి వీల్లేదు. అందుకని దేవుని ఎదుట మనము ఎప్పుడు కూడా మనల్ని మనం తగ్గించుకునే స్థితిలోనే ఉండాలి. ఏమండి, మనల్ని మనం తగ్గించుకునే స్థితిలో. అందుకనే నిర్మూలన చేయవలసిన వాటిలో కొంచెం కూడా నీ యొద్ద ఉండకూడదు. నీ దేవుడైన యెహోవాను మాట వినున్నప్పుడు
అందుకు సమూయేలు
కాదు కాదు నిర్మూలన చేయవలసిన వాటిలో కొంచెం కూడా నీ యొద్ద ఉండకూడదు. నీ దేవుడైన యెహోవా అది చూసి కాదమ్మా చదువు చదువు నిర్మూలన చేయవలసిన దానిలో కొంచెమైనా నీ యొద్ద ఉండకూడదు. చదువు.
మీరు మీ దేవుడు
మీరు మీ దేవుడైన యెహోవా మాట
యెహోవాకు బిడ్డలు కనుక చనిపోయిన వాడెవడను బట్టి మిమ్మల్ని మీరు కోసుకొనకూడదు.
కాదు
ఎనిమిదవ వచనము. నీ దేవుడైన యెహోవా దృష్టికి యథార్థమైన దాన్ని చేయుచు నీ దేవుడైన యెహోవా మాట విని
చదువు.
యెహోవా తన కోపాగ్ని నుండి మళ్ళుకుని
యెహోవా తన కోపాగ్ని నుండి మళ్ళుకుని నీ యందు కనికరపడి కరుణించి
నీ యందు కనుక కరుణించి నీ పితరులతో ప్రమాణం చేసిన రీతి విస్తరింపు చేయనట్లు నిర్మూలన చేయవలసిన.
విస్తరింపు చేయనట్లు నిర్మూలన చేయవలసిన వాటిల్లో కొంచెం కూడా నీ యొద్ద ఉండకూడదు. ఏమండి, ఇక్కడ దేవుడు ఏం చెప్పాడు? అన్నిటిని నిర్మూలన చేయాలి, కొంచెం కూడా నీ యొద్ద ఉండటానికి వీల్లేదు. అంటే దేవుని మాటను, దేవుని ఆజ్ఞను ధిక్కరించి చేసిన వాటిని అలా ఇంకా దా చేసిన వాటిని చేస్తూ తాను తాను హెచ్చించుకోవటం మొదలుపెట్టాడు. ఏమండి, ఆధ్యాత్మిక జీవితంలో ఏంటంటే హెచ్చింపు అనేది దేవుడు ఎన్నడూ ఇష్టపడ్డాడు. ఏమండి, దేవుడు ఎన్నడు ఆ విషయాన్ని ఒప్పుకోడు. అందుకనే చూడండి, ఎస్తేరు గ్రంథంలో ఒక మాటను చూద్దాం. మూడో అధ్యాయం ఐదో వచనం, ఐదో ఆరో వచనాలు. మొర్దెకై వంగకయు నమస్కరింపకయు ఉండుట హామాను చూసినప్పుడు బహుగా కోపగించి మొర్దెకై ప్రాణము తీయుట స్వల్ప కార్యమని ఎంచి మొర్దెకై యొక్క జనులు ఎవరనేది తెలుసుకుని అహష్వేరోషు యొక్క రాజ్యమందంతుండు మొర్దెకై స్వజనులకు యూదులందరినీ సంహరించుటకు ఆలోచించాను. చాలమ్మ, యూదులందరినీ మొర్దెకై వంగి నమస్కారం చేయనందు వలన, ఏమండి, చేయనందు వలన మొర్దెకైతో పాటు మొర్దెకై ఉన్న మొత్తము సమస్త జాతిని నిర్మూలన చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఏమండి, హామాను ఎవరు? ఏమండి, హామాను ఎవరు? ఏ సంతతి వాడు? హామాను అమాలేకీయుడు. అమాలేకులే చెదిరిపోయిన వారిలో నుంచి వచ్చిన వాడు ఇతను. అందుకనే హామాను ఏమంటున్నాడంటే దేవుని ప్రజలు నిర్మూలన చేయాలి అని అపవాది యొక్క కార్యాలని కొనసాగించటానికి హామాను ప్రయత్నం చేస్తున్నాడు. దేవుడేమంటున్నాడు? అసలు ఆ జనాంగమే భూమి మీద ఉండటానికి వీల్లేదయ్యా అంటున్నాడు. ఆ జనాంగమే భూమి మీద ఉండటానికి వీల్లేదు, తుడిచేయండి అంటున్నాడు. కాబట్టి ఎందుకంటే దేవుడు మనల్ని రక్షించుకున్నాడు, దేవుడు మనల్ని ప్రేమించాడు. కాబట్టి నిర్మూలం అంటే మన పాపమును బట్టి, మన దోషములను బట్టి, మన అపరాధములను బట్టి మనం చచ్చిన వారమై ఉండగా ఆయన మరలా మనల్ని బ్రతికించాడు.
ఆయన మనల్ని బ్రతికించాడు. అంటే ఎన్నిసార్లు అంటండి? యూదాపత్రిక పన్నెండవ వచనం. భోజనము చేయొచ్చు తామును తాము పోషించుకొనుచు మీ ప్రేమ విందులలో దొంగ మెట్టలుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకుని పోవు నిర్జీవ మేఘాలుగాను కాయలు రాలి ఫలములు లేక రెండు మార్లు చచ్చిన వేళ్లతో పెళ్ళగింపబడిన వారు. చాలా రెండు సార్లు పెళ్ళగింపబడిన చెట్టు. ఒకసారి దేవుని ఎరగనప్పుడు అపరాధములు చేత సత్యం. మరలా దేవుని ఎరిగినా కూడా మరలా వెనక్కి తిరగటం, మరలా పాపానికి వెళ్ళిపోవటం. అందుకనే రెండు సార్లు పెళ్ళగించబడిన చెట్టు, రెండు సార్లు పెళ్ళగించబడిన చెట్టు అంటే ఈ చెట్టు మరలా అభివృద్ధిలోకి వస్తుందా? ఏమండి, ఒకసారి ఆల్రెడీ చచ్చిపోయింది, మరలా రెండోసారి దేవుణ్ణి ఎరిగి మరలా పాపంలో ప్రవేశించటం. కాబట్టి అందుకే చూడండి, అపరాధముల చేత పాపముల చేత సచ్చిన మనల్ని క్రీస్తు యేసుతో కూడా ఆయన మనల్ని బ్రతికించాడు. ఆయన బ్రతికించిన మనము మరలా పాపములోనికి జారిపోవటం అంటే, మరలా వెనక్కి తిరగటం అంటే, కుక్క తన వాంతిని కక్కిన దాన్ని తిన్నట్లుగా కడగబడిన పంది మరలా బురదలో దొర్లుననే సామెత సరిపోతుంది. కాబట్టి ఈ మధ్యాహ్నం వేళ మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనం గమనించవలసింది ఏంటంటే, దేవుడు మనల్ని నిర్మూలన చేయట్లా. దేవుడు మనల్ని ప్రేమించి తన దాసులను ప్రేమించి మరలా మనం దేవుని సన్నిధిలో సరి చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నాడు. ఏమండి, సరిదిద్దుకునే అవకాశాన్ని ఇస్తున్నాడు ఆయన. అందుకని ఆయన ఏమంటున్నాడంటే, యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాలు, యూదావారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ముండ్ల పొదలలో విత్తనములు చల్లక మీ బీడు భూములను దున్నుడి. అవిధేయులైయుండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడునూ ఆర్పిలు వేయలేనంతగా నా ఉగ్రత నా ఉగ్రత అగ్ని వలె కాల్చుకున్నట్లు యూదావారులారా, యెరూషలేము నివాసులారా, మీరు నాకు లోబడి ఉండండి. ఏమండి? లోబడి ఉండటం, దేవుని కోసం బ్రతకడానికి ఇష్టపడాలి. ఏమండి? లోబడి ఉండటం అండి. ఏమంటున్నాడు ఇక్కడ? మీ హేయక్రియలు నా సన్నిధిలో నుండి తొలగించుకొనండి. నా సన్నిధిలో నుండి తొలగించుకొనండి. తొలగించుకోవాలా? ఆయన తొలగిస్తాడా? అమ్మా, మనమే తొలగించుకోవాలి, మనమే సరిచేసుకోవాలి, సరిదిద్దబడాలి. ఎక్కడ పడిపోయామో ఆ స్థితిని గ్రహించాలి, ఎక్కడ తొలగిపోయామో ఆ స్థితిని గ్రహించాలి. మాటల్లో తప్పిపోయామా? ఏమండి? ఆలోచనలో తప్పిపోయామా? ప్రవర్తనలో తప్పిపోయామా? క్రియల్లో తప్పిపోయామా? పరిశుద్ధతలో తప్పిపోయామా? నీతిలో తప్పిపోయామా? యథార్థతలో తప్పిపోయామా? నీవే విషయంలో మనం తప్పిపోయామనేది ఈ ఉదయకాల సమయంలో మనం పరిశీలించుకోవాలి. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే జ్ఞానులం అవుతాం, లేకపోతే అజ్ఞానులం అయిపోయి దేవుని యొక్క ఉగ్రత మన మీదకి. చదవండి మళ్ళీ. నా ఉగ్రత అగ్ని వలె కాల్చుకున్నట్లు యూదావారులారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండండి. యెహోవాకు లోబడి ఉండండి. అది లోబడే మనసు, దేవుని మాటకు విధేయత చూపటం. సౌలు అదే చేసిన పని. దేవుని మాటకు విధేయత లేదు. దేవుని మాటను ధిక్కరించి తాను తాను హెచ్చించుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తగ్గింపు జీవితం కా కావాలి కానీ హెచ్చించుకునే మనసు కాదు. అదే ఇక్కడ మీరు నాకు లోబడి ఉండండి, లేకపోతే నా ఉగ్రత మీ మీదకి దిగి వచ్చి అగ్ని వలె కాల్చుకున్నట్లు మీరు నాకు లోబడి ఉండండి. ఈ మధ్యాహ్నపు వేళ దేవుడు మనకిచ్చిన అవకాశం ఇది. ఏమండి? దేవుడు మనకిచ్చిన అవకాశం. ఈ అవకాశాన్ని మనం జార విడుచుకుంటే దేవుని యొక్క కోపాన్ని మన మీదకి రావచ్చు. ఏమండి? చూడండి, ఎందుకంటే మాటి మాటికి మాటి మాటికి పాపం చేస్తూ అవిధేయులు అవ్వటం. ఏమండి? అవిధేయులు. అవిధేయులు అంటే ఏంటి అర్థం? కింద వచ్చిన చూడండి, అవిధేయులై అన్న మాట ఒకటో ఒకటో ఉంచండి.
మీ హృదయములకు చేదు సంస్కారం చేసుకునుడి అని చెప్పి అన్నది. ఏమండి, అవిధేయులు అంటే ఏంటి? దేవుని మాటను ధిక్కరించి దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, దేవుడు ఏది చెయ్యొద్దన్నాడో దాన్ని చేయటానికి ఇష్టపడటం. ఏమండి, దే దేవుడు ఏదైతే చేయమని చెప్పాడో అది చేయకోకుండా మన స్వనీతిని ఆధారం చేసుకుని చేయటం, అది దేవుడు ఇష్టపడే కార్యము కాదు, అది స్వకీయ కార్యం. కాబట్టి అట్టి కార్యముల విషయమై జాగ్రత్తగా ఉండాలి. ఏమంటున్నాడండి? నాకు మీరు లోబడి ఉండండి. హోషేయ గ్రంథం పదో అధ్యాయం పన్నెండవ వచనం. నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమ అను కోత కోయడి, యెహోవాను వెదుకుటకు ఇదే సమయం. ఏమంటున్నాడండి? యెహోవాను వెదుకుటకు ఇదే సమయం. ఇప్పుడు మనం వెతకాలి. ఏమండి, దేవుని వెదికే సమయం ఇది. ఏమండి, ఆయన వెదికే విషయంలో అశ్రద్ధ, నిర్లక్ష్యము, అజాగ్రత్త మన జీవితాలకు నష్టాన్ని కలిగిస్తాయి. ఏమండి, ఒక యవనస్తుడు వచ్చి ప్రభువైన యేసుక్రీస్తుని అడుగుతున్నాడు, అయ్యా నిత్య జీవం పొందటానికి నేనేమి చేయాలన్నాడు. ఎలా వచ్చాడు అతను? మార్కు సువార్త పదో అధ్యాయం పదిహేడవ వచనం. ఆయన బయలుదేరి మార్గమున పోచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు గూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసునగుటకు నేనేమి చేయుదునని అడిగాను. చాలమ్మ చాలమ్మ. ఇక్కడ ఏం చేస్తున్నాడమ్మా? పరిగెత్తుకుని వచ్చాడు, పరిగెత్తుకుని వచ్చాడు, మో మోకరిల్లి మోకాళ్ళు కొని అడిగాడు. ఈ రెండు విషయాలు మనం గమనిస్తే పరిగెత్తుకుని వచ్చటం అనేది చాలా ఆసక్తి, అతనిలో ఆసక్తి ఉంది. తర్వాత మోకాళ్ళు కొనటం అంటే ఆయన మాటకు విధేయత చూపాలని చాలా ఆశ ఉంది, కానీ ఆయన అడిగిన దానికి విధేయత చూపలేకపోయాడు.
అలాగే మనం కూడా అనుకుంటాం దేవుని సన్నిధిలో, దేవుని కోసం నేను చాలా చేయాలి అని. ఏమండి, దేవుని కోసం చేసే విషయంలో అవిధేయత. ఏమండి, ఆసక్తిగా పరిగెత్తుకుని వచ్చాడు, మోకరిల్లి ప్రాణ ప్రాణామం చేసి అడిగాడు. కానీ అడిగిన అతను దేవుడు ఒక మాట చెప్పగానే ఆ మాటకు వెనుక తిరిగాడు. ఏంటి ఆ మాట చూద్దాం చూడండి. ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలయ్యా అంటే, అయ్యి బాల్యం నుంచి అనుసరిస్తున్నానయ్యా అన్నాడు. అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది. ఏమండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏమంటున్నాడు అయ్యమ్మా? నీకు ఒకటి కొదువుగా ఉంది. అంతకుముందు ఒక మాట ఉంది చూడండి, అతన్ని ప్రేమించి. అది ఏమండి, దేవుడు మనల్ని ప్రేమించే దేవుడు. ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపెట్టాడండి ఆయన. ఏమండి, మనల్ని ఎన్నడూ ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. మనం అనుకుంటాం అయిపోయింది నా పని అని. ఏమండి, మనం అయిపోయింది అనుకున్నప్పుడే ఆయన పని ప్రారంభిస్తాడు. ఆయన ఆయన తన పని ప్రారంభిస్తాడు. అలాగే దేవుడు ఇక్కడ ఆయన్ని ప్రేమించి నీకు ఒకటి కొదువుగా ఉందయ్యా అన్నాడు. ఏంటది? నీవు వెళ్ళి నీ కలిగిన అన్ని అమ్మి, ఏమంటాడమ్మా, బీదలకు ఇచ్చేసి నీ వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. ఒకటి కొదువు అన్నాడు. ఏంటి అది కొదువా? లూకా సువార్త మార్తా మరియల నుంచి చూద్దాం. పదో అధ్యాయం నలభై వచ్చిన కాంచి, కాదు కాదు ముప్పై ఎనిమిది నుంచి చదవం. అంతటా వారు ప్రయాణమైపోవచ్చుండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయన తన ఇంట చేర్చుకునెను. ఆమెకు మరియాను సహోదరు ఉండెను. ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండెను, ఆయన బోధ వినుచుండెను.
నేను ఒంటరిగా పని చేయటము నా సహోదరు నన్ను విడిచిపెట్టినందువల్ల నీకు చింత లేదా? నాకు సహాయము చేయమని
ఆమెతో చెప్పుమనెను.
చదవం.
అందుకు ప్రభు తొందరపడ మార్తా మార్ నీవు అనేక పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు.
అందుకు ప్రభు మార్ మార్తా మార్తా నీవు అనేకమైన పనులు గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైంది ఒక్కటే, అది మరియ ఉత్తమమైనది ఏర్పరచుకుని.
అవసరమైనది ఒకటే, మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను ఏర్పరచుకొనెను.
చాలా ఏంటి ఉత్తమమైనది? దేవుని యొక్క పాదాల చెంత కూర్చోవటం. ఏమండి, ఇది నీ జీవితంలో ఉందా? ఏమండి, ఇది నీ జీవితంలో ఉందా లేదా? ఉత్తమమైనది ఆయన పాదాల చెంత కూర్చోవటం. ఆయన వెతికే అనుభవం నీ జీవితంలో ఉందా? ఏమండి, అతను అడిగాడు నిత్య జీవం గురించి. అతను చాలా ఆసక్తిగా పరిగెత్తుకుని వచ్చాడు, కానీ ప్రణమిల్లాడు, సాష్టాంగపడ్డాడు, భక్తిని కనబరచాలనుకున్నాడు, విధేయత చూపాలనుకున్నాడు. కానీ అతనికి ఏమి లేదు. ఏమండి, అతనికి ఏమి లేదు. నీ ఆస్తి నమ్మేసి బీదలకిచ్చి నన్ను వెంబడించమంటే అతను మిక్కిలి ధనవంతుడు కాబట్టి వ్యసనపడుచు వెళ్ళిపోయాడు. అతను దేవుని యొక్క పాదాల చెంత కూర్చుండే అనుభవం అతని జీవితంలో ఉంటే ఖచ్చితంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు. ఉత్తమమైనది కోల్పోయాడు. అతని జీవితంలో ఉత్తమమైనది లేదు. మరి నీ జీవితంలో ఉందా లేదా? ఈ మధ్యాహ్నపు వేళ దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణము పెట్టినంతగా మనల్ని ప్రేమించాడు ఆయన. ఏమండి, తన ప్రాణం పెట్టే విషయంలో మనం ఎలాంటి వారమైనా ఆయన ఆలోచించలా. మనము పాపులము, దౌర్భాగ్యులము, పనికి మాలిన వారము, దేవుడంటే లెక్కలేని వారు మనం. అయినప్పుడు కూడా ఆయన మనల్ని ప్రేమించి మనల్ని అపరాధముల చేత పాపముల చేత సచ్చిన మనల్ని క్రీస్తు యేసుతో కూడా ఆయన మనల్ని బ్రతికించాడు. బ్రతికించిన మరలా మనం పాపంలోనికి జారిపోవటం ఆయనకి సంతోషం అంటే సంతోషం కాదు. ఏమండి, ఆయనకి బాధ. ఆయన మన కొరకు పడిన శ్రమ, ఆయన కలువరిలో కార్చిన రక్తం, ఆయన ఆయన అనేక రకాలైన దెబ్బలు తిని మన కోసం చిందించిన రక్తాన్ని మనము ఏం చేస్తున్నాం? హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడో వచనాలు. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన ఎడల పాపమునకు బలి ఉండదు. కానీ న్యాయపు తీర్పునకు భయముతో ఎదురుచూచుటయు విరోధులను దహింపబోవు తీక్ష్ణమైన అగ్నియునిక ఉండును. ఏమంటే సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం, దేవుని సత్యాన్ని తెలుసుకుని దేవుని మార్గాలు ఎరిగిన వారమై ఆయనతో నడుస్తూ మరలా వెనక్కి తిరగటం. అటు వారి విషయంలో దేవుడేమంటున్నాడండి? దేవుడేమంటున్నాడు అటు వారి విషయంలో? ఏమండి, ఆరో అధ్యాయం ఆరో వచనం, అక్కడే ఆరో అధ్యాయం ఆరో వచనం, ఐదో వచనం కూడా చదవండి. దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని యొక్క కుమారుని మరలా సిలువ వేయచ్చు, బాహాటంగా ఆయనను అవమానపరుచుచున్నారు. బాహాటంగా. ఏమండి, యూదా ముప్పై వెండి నాణాలకు ప్రభువుని అమ్మేశాడు. ఏమండి, ముప్పై వెండి నాణాలకు ప్రభువుని అమ్మేశాడు. అమ్మేసి నేను చేసింది చాలా తప్పని అనుకున్నాడు అంతే. ఏమండి, ఒక నిరాపరాధిని అనవసరంగా నేను రక్తం చిందించడానికి అప్పగించేస్తానని బాధపడ్డాడు. ఏమండి, మరి ఎన్ని అబద్ధాలు, ఎంత మోసం, ఏమండి, ఎంత అపవిత్రమైన పరిస్థితి, ఏమండి, ఇవన్నీ కూడా మనలో ఉన్నప్పుడు ఏ విషయంలో నువ్వు దేవుణ్ణి అమ్మేస్తున్నావు? ప్రభువుని నువ్వు అమ్మేస్తున్నావు? అది మధ్యాహ్నపు వేళ పరిశీలించాలి. అందుకే అంటున్నాడు ఆయన, దేవుని కుమారుని మరలా సిలువ వేయొచ్చు, బాహాటంగా ఆయనను అవమానపరుచుచున్నారు. బాహాటంగా. ఏమండి, దేవుని ధిక్కరించడం మన జీవితాలకి క్షేమకరమైంది కాదు. ఈ మధ్యాహ్నపు వేళ మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనం గమనించాలి.
దేవుని బాహాటంగా సిలువ వేయటం అనేది అవమానపరుచుచున్నారు. ఎందుకంటే ఆయన మన కోసం తన రక్తాన్ని చిందించాడు, తన ప్రాణాన్ని ఖరీదనంగా చెల్లించాడు, మనల్ని విమోచించాడు. పాపమునకు అమ్మివేయబడిన మనల్ని, బానిసత్వములో బంధించబడిన మనల్ని, అంటే అపవాది యొక్క కబంధ హస్తాల్లో బంధించబడిన మనల్ని ఆయన మనల్ని విడిపించాడు. విడిపించిన మనల్ని ఆయన అంతగా ప్రేమిస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నాం? సత్యమును గుర్చి ఎరిగి మరలా వెనక్కి వెళ్ళిపోతున్నాం, మరలా వెనక్కి వెళ్ళిపోతున్నాం.